హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా నక్షత్ర? కొన్ని రోజులు ఈ తాళిని అలంకారంగా ఉంచుకో, ఆ చెర్రిగాడికి టార్చర్ చూపెట్టు అన్నాను. కానీ నువ్వేంటి రియలైజ్ అయిపోయాను, పర్మనెంట్గా ఈ ఇంట్లోనే ఉంటాను అంటున్నావేంటి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మరేం చేయమంటావు, ఈ తాళిని గగన్ బావ చేత కట్టిస్తాను అని నువ్వు ప్రామిస్ చేశావు. అదే తాళిని చెర్రీ కడుతూ ఉంటే నువ్వేం ఆపలేకపోయావు. సరే అంత టైం లేదు అనుకుందాము, కానీ ఆ తాళిబొట్టు నేను తీయబోతూ ఉంటే నువ్వు డాడీతో కలిపి ఆ తాళిబొట్టును తీయకుండా ఆపేశావు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, సరే అమ్మాయి ఇప్పుడు అలా జరిగింది కదా అని నువ్వు పర్మనెంట్గా చెర్రీ కడితే సెటిల్ అయిపోతావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అవును పిల్లల్ని కూడా కంటాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఈ అపూర్వ అయితే నక్షత్ర ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, అవును మమ్మీ ఇన్ని రోజులు నా లైఫ్ని డిసైడ్ చేయమని చెప్పి నేను నా లైఫ్ని నీ చేతిలో పెట్టాను, కానీ నువ్వు నా లైఫ్ని డిసైడ్ చేయకుండా వంకర టింకరగా గీతలు గీసి పెట్టేశావు. అందుకే ఇక నుండి నా లైఫ్ని నేనే డిజైన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇక నుంచి ఏం చేయాలో ఎలా చేయాలో అంతా నేను చూసుకుంటాను, మీ ప్రమేయం నాకేం అవసరం లేదు అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో నువ్వు ఫస్ట్ నైట్కు ఒప్పుకోవడం చాలా ఆనందంగా ఉంది నక్షత్ర. చెర్రీ మీద నీకు నెగిటివ్ ఫీలింగ్స్ ఉండడంలో తప్పులేదు. చెర్రీ ఆకతాయిగా అమ్మాయిల వెంట పడతాడు నిజమే, కానీ చెర్రీ ఏనాడు ఏ అమ్మాయిని కూడా బాధ పెట్టలేదు, తనను ప్రేమించమని ఎవరిని కూడా హింసించలేదు. అదే చెర్రీలో ఉన్న మంచితనం. ఆ మంచితనాన్ని నువ్వు గుర్తిస్తే చాలు, చెర్రీ నిన్ను లైఫ్ లాంగ్ చాలా బాగా చూసుకుంటాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఈ ఫస్ట్ నైట్తో నీ లైఫ్ క్లియర్ అయిపోతుందని నువ్వు అనుకుంటున్నావు భూమి. ఫస్ట్ నైట్ జరిగితే తప్ప ఆ చెర్రీ గడికి నాకు భార్యాభర్తలు అనే ముద్ర పడదు అని చెప్పే కదా నువ్వు ఇలా ప్లాన్ చేసావు. ఈ ఫస్ట్ నైట్ అయిపోతే నీకు గగన్ బాబుకి లైన్ క్లియర్ అయిపోతుందనే కదా ఇంత డ్రామా మొదలు పెట్టావు. ఇక నుంచి నేను ఆడే డ్రామాని నువ్వు చూస్తావు చూడు. నా మెడలో ఈ తాళి ఉన్నా లేకపోయినా నేను మాత్రం గగన్ బావనే ప్రేమిస్తూ ఉంటాను అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో నక్షత్ర పాల గ్లాస్ తీసుకెళ్ళి నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి చెర్రీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే, చూడు నక్షత్ర ఇలాంటివన్నీ ఏమొద్దు, నేను భూమి నుండి పెళ్ళి తప్పించుకోవడం కోసమే నీ మెడలో తాళి కట్టాను, నువ్వు ఇలాంటి పనులు ఏం చేయొద్దు, అసలు మన ఫస్ట్ నైట్ ఏం వద్దు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అదేంటండి అలా అంటున్నారు, మా నాన్న ఏం చెప్పారు, జరిగిపోయింది ఏది మన చేతుల్లో లేదు, జరగబోయేదాంతోనే మనం సర్దుకుపోవాలి అని చెప్పారు కదా, అందుకే నేను ఇప్పుడు నీ భార్యగా సర్దుకుపోతాను. భూమితో పెళ్లి జరగకుండా తప్పించుకోవాలి అని నువ్వు నా మెల్ల తాళి కట్టినా కూడా సంసార బంధం నుండి నువ్వు తప్పించుకోలేవు కదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏంటి నువ్వు ఇంత మారిపోయావంటే నేను నమ్మలేకున్నా అని చెప్పేసి చెర్రీ అంటాడు. నమ్మాలండి, ఈ రోజు నుండి ప్రతి ఏ ప్రత్యక్ష దైవం అనే భార్యని మీరు నాలో చూస్తారు, ఇదిగోండి పాలు అని చెప్పి నక్షత్ర పాలు ఇవ్వబోతూ ఉంటే అర్థమైందే, ఈ పాలల్లో ఏదో కలిపావు, ఏదో కాదు విషయమే కలిపింటావు, అందుకే ఈ పాలు నాకు ఇస్తున్నావు, నేను తాగను అని చెప్పేసి చెర్రీ ఆ పాలు తాగకపోతే ఏమండి ప్లీజ్ అండి పాలు తాగండి, నేను ఇందులో ఏం కలపలేదు, నేను ఇప్పటి వరకు చెప్పినవన్నీ నిజమే అండి అని చెప్పేసి నక్షత్ర అయితే తీసుకోండి, ఇందులో నేను ప్రేమ తప్ప ఇంకేం కలపలేదు అని చెప్పి అంటూ ఉంటే అయితే నువ్వు తాగు, ఆ తర్వాత నేను తాగుతాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. రామ రామ, మన సాంప్రదాయంలో భర్త కంటే ముందు భార్య తాగుతుందా తింటుందా, సగం మీరు తాగండి ఆ తర్వాత నేను తాగుతాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే నాకు అర్థమైపోయింది, సగం తాగేసరికి నేను చచ్చిపోతాను అనమాట, నాకొద్దు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే వద్దంటే ఎలాగండి, సగం పాలు నా చేతితో నేను మీకు తాగేస్తాను, తాగిన తర్వాత నాకేం కాలేదని మీరే తెలుసుకుంటారు కదా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అప్పుడే కదా మీకు నా ప్రేమ అర్థమై నన్ను దగ్గరికి తీసుకుంటారు, తాగండి అని చెప్పేసి బలవంతం చేస్తూ ఉంటే ఇక చెర్రీ అయితే ఆ పాల గ్లాస్ని అలా పక్కకు తోసేస్తాడు. ఇక దాంతో నక్షత్ర కోపం వచ్చి ఉండరా ఇప్పుడు నీ పని చెప్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర తనకు తాను కొట్టుకుంటూ చెర్రీ కొట్టద్దు చెర్రీ కొట్టద్దు అమ్మ అంటూ కేకలు వేస్తూ ఉంటుంది గట్టిగా. ఏంటి పిన్ని ఆ శబ్దము, మన నక్షత్ర అంతలా అడ్జస్ట్ అయినా కూడా వాడు మన నక్షత్రాన్ని కొడుతున్నాడు అంటే వాడికి ఎంత ధైర్యం, పద చూద్దాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వ ఇద్దరు కూడా నక్షత్ర బెడ్రూమ్ దగ్గరకు వచ్చి తలుపులు బాత్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే చెర్రీ కొట్టద్దు చెర్రీ కొట్టద్దు అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉండడం చూసి బావా బావా అని చెప్పేసి అపూర్వ అరవటంతో ఇక శరత్చంద్ర ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ గది దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే నక్షత్ర డోర్ తీసుకొని బయటికి రాగానే ఇక అపూర్వ అయితే నక్షత్రం చూసి బేబీ ఏంటిది ఇప్పుడే కదా ఫస్ట్ నైట్కి ఎందుకు ఒప్పుకున్నావు అంటే అడ్జస్ట్ అయ్యి బతకాలి అని నిర్ణయించుకున్న మమ్మీ అందుకే ఒప్పుకున్నాను అన్నావు, అంతలోనే వాడు నిన్ను ఇలా కొట్టడం ఏంటమ్మా, చూసావా బావా మన నక్షత్రాన్ని ఎలా కొడుతున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అమ్మ నక్షత్ర అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఇక చెర్రీ అయితే నేను చెప్తాను మమ్మీ అంటూ ఉంటే రే చెర్రీ నువ్వు ఆగరా, నువ్వు చెప్పమ్మా నక్షత్ర అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో ఇక నక్షత్ర అయితే నువ్వు చెప్పినట్టుగానే తనే నా భర్త అని చెప్పేసి పాల గ్లాస్ తీసుకెళ్ళి ఆ పాలు తాగమని చెప్పి కాళ్ళకు దండం పెట్టాను, భూమితో పెళ్ళి తప్పించుకోవడానికి నీ మెల్ల తాళి కట్టాను, అంత మాత్రం నువ్వు నా భార్య అయిపోతావా అని చెప్పేసి చెర్రీ ఆ పాలని విసిరి కొట్టాడు. కావాలంటే తన్నే అడగండి విసిరి కొట్టాడో లేదో అని చెప్పేసి నక్షత్ర ఏడుస్తూ నటిస్తూ చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే చెర్రీ వైపు చూస్తూ ఉంటే అంటే మామయ్య విసిరి కొట్టిన మాట వాస్తవమే అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే రే ముందు నా కూతుర్ని పూర్తిగా చెప్పనివ్వు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అదేంటండి మీరు అలా అంటున్నారు, లోకం దృష్టిలో మనం భార్యాభర్తలం అయిపోయాం కదా, మా డాడీ చెప్పినట్టే అడ్జస్ట్ అయిపోదాం అన్నాను అంతే డాడీ, ఇప్పుడే నీ నోటితోనే నేను నీ భర్తను కాదు అని చెప్పిస్తాను అని చెప్పి కొట్టడం మొదలు పెట్టేశాడు డాడీ. ఎలాగోలా ఆయన చేతిలో నుండి తప్పించుకుని వచ్చేసాను డాడీ, లేదంటే నన్ను చంపేసి ఉండేవాడు డాడీ అని చెప్పేసి నక్షత్ర ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. మామయ్య గ్లాసు విసిరి కొట్టిన మాట నిజమే, ఒకసారి నేను చెప్పేది వినండి మామయ్య అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఏం జరిగిందో చెప్పబోతూ ఉంటే ఇక శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొట్టి గ్లాసు విసిరి కొట్టింది మాత్రమే నిజము, మిగతాదంతా నిజం కాదు అని అంటున్నావా, అసలు నిన్ను ఇప్పుడు కాదురా, నా కూతురు మెడలో నువ్వు తాళి కట్టినప్పుడే నేను నిన్ను చంపేసి ఉండాల్సింది, నా చెల్లెలు కొడుకు కదా అని వదిలేశాను, మళ్ళీ నా కూతురు ఒంటి మీద నువ్వు చెయ్యేశావు అంటే కన్నా నీ ప్రాణాలు తోడేస్తాను, అని చెప్పి శరత్చంద్ర చెర్రీకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, అన్నయ్య ఇదంతా చెర్రీ చేశాడంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదన్నయ్య, వాడు అలాంటి వాడు కాదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, మీరా నువ్వు అన్నీ వెనకేసుకు రావద్దు, రే చెర్రీ నా కూతురి భర్తవి అని నువ్వు ఫిక్స్ అయిపో, కాదని బుకాయించిన తిరిగి నా కూతురు మీద చెయ్యి వేసినా కానీ ఈసారి అబద్ధం చెప్పాలని చూసినా కానీ నేను నిన్ను చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక ఆ మాటలకి బాధపడి చెర్రీ గదిలోకి వెళ్ళిపోతాడు. నేను అక్కడ సోఫాలో పడుకుంటాను, నువ్వు ఇక్కడ పడుకో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నిద్రపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే చెర్రీ రాత్రి నక్షత్ర చేసిందాన్ని తలుచుకుని ఆలోచిస్తూ ఉంటే అసలు రాత్రి ఏం జరిగింది చెర్రీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. చూసావు కదా భూమి, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు, పాల గ్లాసు విసిరి కొట్టాను కదా, నేనంటే ఇష్టం లేదు అని చెప్పి నక్షత్రం ఒప్పుకునేంత వరకు కొట్టాలి అనుకున్నాను, కానీ నా బ్యాడ్ లక్ దొరికిపోయాను అని చెప్పేసి చెర్రీ చెప్తూ ఉంటే రాముల్లాంటి వాడు సడన్గా రాక్షసుడు అయిపోయాడు అంటే నమ్మేంత పిచ్చిదాన్ని కాదు చెర్రీ నేను అని చెప్పేసి భూమి అంటుంది. రాత్రి ఏదో జరిగింది అని అర్థమైంది. నక్షత్ర మాటలు నమ్మి నాన్న అప్పటికే కోపంతో ఊగిపోతూ ఉంటే ఇంక నేను కూడా ఏం మాట్లాడలేకపోయాను. అసలు ఏం జరిగిందో చెప్పు చెర్రీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. దాంతో చెర్రీ జరిగిందంతా చెప్పగానే ఓ my God, నక్షత్ర సైకోలాగా బిహేవ్ చేసిందనమాట అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, తను సైకోలా బిహేవ్ చేయడం కాదు భూమి, తను నిజంగానే సైకో అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, లేదు చెర్రీ సైకోలాగా యాక్టింగ్ చేస్తుంది, తన గోల్ ఒకటే, తను బయటికి మంచిగా నటిస్తూ నిన్ను చెడ్డవాడిగా ప్రూవ్ చేయాలి అనుకుంటుంది. మా నాన్న మీ పెళ్ళిని యాక్సెప్ట్ చేశారు కదా, మా నాన్న చేతనే ఈ పెళ్ళి పెళ్ళే కాదు అని చెప్పించాలి అని చూస్తుంది, మీ ఇద్దరు డివర్స్ మా నాన్న ఇప్పించాలి అని చూస్తుంది. పోన్లే చెర్రీ, నీకెలాగో నక్షత్ర అంటే ఇష్టం లేదు కదా, తను నిన్ను చెడ్డవాడిగా చూపించాలి అని అనుకుంటుంది, నువ్వు కూడా అలాగే కనిపించు, అప్పుడు మీ ఇద్దరికి త్వరగా డివర్స్ వస్తాయి, అప్పుడు నీకు ఈ నరకం నుండి విముక్తి వస్తుంది అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే, నో భూమి, నాకు మనశ్శాంతి లేకపోయినా పర్లేదు, నన్ను నిప్పుల్లో వేసి కాల్చినా పర్లేదు, కానీ భార్యాభర్తలుగా మా బంధాన్ని నేను అంత త్వరగా తెగనివ్వను భూమి అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, అదేంటి చెర్రీ నీకు నక్షత్ర అంటే ఇష్టం లేదు కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అవును నిజమే, నాకు తనంటే ఇష్టం లేదు భూమి, కానీ నాకు మా అన్నయ్య అంటే ప్రాణము, తన కోసం నేను చావడానికైనా సిద్ధమే అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, నువ్వు చెప్తుంది నాకు అర్థం కాలేదు చెర్రీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. నక్షత్ర నా దగ్గర నుండి డైవర్స్ తీసుకొని తను బయటపడింది అనుకో, తను మళ్ళీ మా గగనన్నయ్య చుట్టూ తిరగడం మొదలు పెడుతుంది. నన్ను చంపేయడానికి కూడా వెనకాడని సైకో ఈసాన్ని నేను రాత్రి నక్షత్రాల్లో చూశాను భూమి. వద్దు, మీ ఇద్దరి పెళ్ళి అయ్యేంత వరకు కూడా నేను మా భార్యాభర్తల బంధాన్ని వదిలిపెట్టను, నక్షత్ర మిమ్మల్ని టచ్ చేయడానికి కూడా భయపడేలా చేస్తాను అని చెప్పేసి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేసి, శారద శరత్చంద్ర గారు ఈరోజు మన భూమికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు, వాళ్ళు ఇప్పుడు భూమిని చూసుకోవడానికి వస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, భూమి ఇష్టంతోనే ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేశారా అండి అని చెప్పేసి శారద అడుగుతుంది. భూమి ఇష్టంతో పనేముంటుంది శారద, ఆయన ఉద్దేశం ప్రకారం పెళ్లి చెడగొట్టింది గగనే కాబట్టి భూమి ఆయన మాట వింటుంది అనే నమ్మకం ఆయనది, కాకపోతే భూమియే పెళ్లి వద్దు అనే విషయం మనకు మాత్రమే తెలుసు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఎందుకండి భూమి ఇలా చేస్తుంది, గట్టిగా అందాము అంటే చివరి క్షణంలో నా తాలిబొట్టు కాపాడింది కాబట్టి నేనేమీ అనలేకపోతున్నాను, కానీ ప్రతిసారి నా గగన్ మనసుని గాయపరుస్తూనే ఉందండి అని చెప్పేసి శారద ఏడుస్తూ ఉంటే, శారద నేను భూమిని చిన్నప్పటి నుండి చూస్తున్నాను, భూమి మన గగన్ని ప్రాణంగా ప్రేమిస్తుంది, కానీ పెళ్లి వరకు వచ్చేసరికి తను ఎందుకు వాళ్ళ నాన్నే కావాలి అని అంటుంది. నిజం చెప్పాలి అంటే భూమి మనకి ఒక అర్థం కాని పజిల్లాగా తయారైంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఈరోజు వచ్చిన సంబంధం భూమికి ఖాయమైపోతే భూమి నా కోడలు అవ్వలేదు కదండి, భూమి నా కోడలు అవుతుంది అనే ఆశ ఇక నాకు ఉండదా అని చెప్పేసి శారద బాధపడుతూ ఉంటే, అది కాదు శారద, ఇప్పటి వరకు మనం ఆశపడ్డ వాటి మీద భూమియే నీరు చల్లింది, కానీ ఈ విషయంలో మాత్రం కాలమే ఆ పని చేసింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో శరత్ చంద్ర ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా పెళ్లి వాళ్ళ కోసం గుమ్మం దగ్గరే నిలబడి వాళ్ళకి స్వాగతం పలుకుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.